కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత జత ఎంత? పదమూడు వేలా? అచ్చా, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు అండి. చూస్తాం, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. జత పద్దెనిమిదిన్నర అండి. పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర అండి. నో, ఎంత చెప్పినాబ్బా? పదహారున్నర. రైతు పదహారున్నర చెప్పినాడంటే పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నర. జత పదహారున్నర అండి. జత పదహారున్నర. ముప్పై ఆరు. ఏ ఏ ఊరు వినావే? మలికామల. పదహారున్నర అండి జత. జత పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. జత పదహారున్నర. సిగరెట్ తీసుకోదే. పదహైదున్నర. జత పదహైదున్నర. జత పదహైదున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదహైదున్నర. జత పదహైదున్నర అండి. జత పదహైదున్నర. జత పదహైదున్నర అండి. జత పదహైదున్నర. ముప్పై రెండు అండి. జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలు అండి. జత ముప్పై రెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలు అండి. జత ముప్పై రెండు వేలు.
అరవై ఐదు అరవై ఐదు అండి, అరవై ఐదు వేలు. అరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై ఐదు వేలు అండి, అరవై ఐదు వేలు అండి, అరవై ఐదు వేలు. రెండు జత అరవై ఐదు వేలు, జత అరవై ఐదు వేలు అండి. ఎంత చెప్పినాడు? పద్నాలుగు ఐదు, పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడండి. పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు అండి. పద్నాలుగు వేల ఐదు వందలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు అండి, పద్నాలుగు వేల ఐదు వందలు. తీసుకురాక ముప్పై ఒక్క వెయ్యి అంటే రెండు జత ముప్పై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఒక్క వెయ్యి, జత ముప్పై ఒక్క వెయ్యి అండి, జత ముప్పై ఒక్క వెయ్యి. అన్నా లే లే, అంటే వాళ్ళు వేరు మేము వేరు అందుకు. పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలు అండి. పదమూడు వేల ఐదు వందలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు అండి, పదమూడు వేల ఐదు వందలు. పదహారున్నర, పదహారు కూడా పదహారున్నరకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు అంటే పదహారున్నర, పదహారున్నర. ఎంత ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినా జత? రెండు వేల, పన్నెండు వేల, ముప్పై నాలుగు వేలు అండి. ముప్పై నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై నాలుగు వేలు, ముప్పై నాలుగు వేలు అండి, ముప్పై నాలుగు వేలు. ఎంత? ఇరవై ఆరు వేల జత, ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. లో ఎంత చెప్పినావునా? ఎంత? ఇరవై వేలు, ఇరవై వేలు అండి. ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు. అచ్చా, పదహైదున్నర. అది పక్కన అదిగానే అది ఇరవై ఆరు, ఇరవై ఆరు వేలు అండి. ఇది ఇరవై రెండు వేల ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలు అండి. ఎంత? పదహారు వేలు అండి. పదహారు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారు వేలు అండి. పదహారు వేలు పదహారు వేలు అండి. నో, ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినాపా? యాభై ఒకటి. మూడా? యాభై ఒక్క వెయ్యి అండి. యాభై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై ఒక్క వెయ్యి. అవునా? జత పదివేల? జత పదివేలు అండి. జత పదివేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేలు. జత పదివేలు అండి. ఆహా, పదివేలు. నో, ఎంత చెప్పినా? పదహైదు వేలు అండి. రెండు పదహైదు వేలు. రెండు పదివేలు అండి. ఇరవై ఒక్క వెయ్యి. జత ఇరవై ఒక్క వెయ్యి అండి. జత ఇరవై ఒక్క వెయ్యి. జత ఇరవై ఒక్క వెయ్యి అండి. జత ఇరవై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఒక్క వెయ్యి. పదహైదు వేల. ఒకటి పదహైదు వేల. పదహైదు వేలు అండి. పదహైదు వేలు అండి. పదహైదు.